స్నేహబంధం కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జయంతుడు విజయంతుడు అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు. జయంతుడి ఊరు కమలసాగరం, విజయంతుడి ఊరు విమలసాగరం. రెండూర్ల మధ్య దూరం ఒక పరుగు దూరం మాత్రమే. ఒకరి కోసం ఒకరు ప్రాణాలను తృణప్రాయంగా ఇచ్చుకునేంత గాఢ స్నేహం వారిది. అన్ని విషయాల్లో ఒకరికొకరు సహకరించుకునేవారు. ఒకరి సమస్యలో మరొకరు జోక్యం చేసుకొని పరిష్కరించుకునేవారు. ఒకరి ఆపత్ సమయాల్లో ఒకరు పాల్గొని ఆదుకునేవారు. అలాంటి ఆదర్శ స్నేహితులు ఇద్దరు. వీరి స్నేహం బాల్యం నుండి నిరాఘాటంగా కొనసాగుతున్నది. ఇద్దరూ యవ్వనంలోకి వచ్చాక కారణాంతరాల వలన విజయంతుడు దేశాంతరాలకు పోవలసి వచ్చింది. అక్కడే వివిధ వృత్తులు చేసుకుంటూ రకరకాల ప్రవృత్తులు అనుసరిస్తూ సుదీర్ఘకాలం పాటు అక్కడే ఉండిపోయాడు విజయంతుడు. జయంతుడు ఊరిలోనే ఉండి వ్యవసాయం చేసుకుంటూ ఓ చక్కనైన అమ్మాయిని పెళ్లి చేసుకుని అన్యోన్యంగా జీవిస్తూ జీవితంలో స్థిరపడ్డాడు. పదేండ్ల బహుకాలం ఎడబాటు తర్వాత తన ప్రాణ స్నేహితుణ్ణి చూడ్డానికి సొంత ఊరు విమలసాగరం సాయంత్రం మూడు గంటలకు వచ్చాడు విజయంతుడు. ఓ గంటపాటు ప్రయాణ బడలిక తీర్చుకొని మిత్రుని ఊరు కమలసాగరంకు తీరిగ్గా బయలుదేరాడు. కమలసాగరం సంత వీధిలో జయంతుడు ఏవో సరుకులు కొంటూ కనిపించాడు. విజయంతుడు వెనుకమల్లుగా పోయి మిత్రుని బిగియారా కౌగలించుకున్నాడు. హఠాత్తు పరిణామానికి హడలిపోయి జయంతుడు వెనక్కి తిరిగి చూసి సంభ్రమాశ్చర్యాలతో మిత్రుని గాఢాలింగనం చేసుకున్నాడు. కుశల ప్రశ్నల అనంతరం చట్టాపట్టా చేతులు పట్టుకుని కొద్దిసేపు, భుజాల మీద చేతులు వేసుకుని కొద్దిసేపు జయంతుడి ఇంటికి పోతున్నారు. అలా పోతూ ఉండగా అంగట్లో కూరగాయలు కొనుక్కొని ఒక అందమైన స్త్రీ పోతూ ఉండడం విజయంతుడికి కనిపించింది. మిత్రమా, ఇంత సౌందర్యమైన స్త్రీని నేనింతవరకు చూడలేదు. ఆహా, ఎంత అందమైన యువతి అన్నాడు విజయంతుడు. అవునా, అంత అందంగా ఉందా ఆవిడ మిత్రమా? నీకు నచ్చిందా అడిగాడు జయంతుడు. ఈమె ఎవరికి నచ్చదు మిత్రమా? ఇలాంటి స్త్రీతో ఒక్క రాత్రి గడిపినా చాలు, జీవితం ధన్యమైపోతుంది పరవశంతో చెప్పాడు విజయంతుడు.
నీకు ఆమెపై కోరిక ఉందా? కోరిక ఉన్నా అది కలలో కూడా నెరవేరదు కదా మిత్రమా. నెరవేరుతుంది. నా మిత్రుడి కోసం నేను ఏర్పాటు చేస్తాను. అలా జరిగితే నాకన్నా అదృష్టవంతుడు ఎవరూ ఉండరు. మాటల్లోనే జయంతుడి ఇల్లు వచ్చింది. ఇద్దరూ ఇంటికి ఈశాన్య మూలన ఉన్న బావినీళ్లు చేదుకొని కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి పోయారు. మిత్రుణ్ణి వరండాలో కూర్చోబెట్టి తాగడానికి మంచినీళ్లు ఇచ్చి వంటగదిలోకి పోయి పది నిమిషాల తర్వాత వచ్చాడు జయంతుడు. మిత్రమా, నువ్వు స్నానం చేసి పడగదిలో విశ్రాంతి తీసుకో, నేను భోజనం తీసుకుని వస్తాను అని చెప్పి విజయంతుని పడగదిలోకి పంపాడు జయంతుడు. ఓ అరగంట తర్వాత అన్నం తిని నీళ్లు తీసుకుని విజయంతుడు ఉన్న గదిలోకి పోయాడు జయంతుడు. మిత్రమా, అన్నం తిని ఉండు, ఆ అమ్మాయి అర్ధగంటలోపు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు జయంతుడు. విజయంతుడు భోజనం చేసి ఉత్కంఠగా, ఉద్వేగంగా, ఉత్సాహంతో అటూ ఇటూ తిరుగుతూ నలువైపులా చూస్తూ గోడవైపు చూశాడు. గోడకు తగిలించిన ఒక చిత్రపటం ఉంది. ఆ పటంలో జయంతుడు అతని భార్య కనిపించారు. జయంతుడి పక్కన ఉన్న ఆమెను చూసి నిర్ఘాంతపోయాడు. వీధిలో చూసినామే ఈమె అని గుర్తించాడు విజయంతుడు. ఎంతటి ఘోరమైన పాపం ఒడిగట్టుకోబోయాను. సకాలంలో భగవంతుడు మేలుకొల్పాడు. దేవుడికి ధన్యవాదాలు. నా మిత్రుడు ఎవరూ చేయని త్యాగం చేశాడు. ఆహా, ఇంతటి స్నేహితుడు ఉండడం వల్ల నా జీవితం పునీతమైంది. ఇక చాలు ఈ జీవితం అనుకుంటూ ఉండగానే జయంతుడి భార్య సుశీల గదిలోకి ప్రవేశించింది. ఆమెకు భక్తిపూర్వకంగా నమస్కరించి ఇప్పుడే వస్తాను అంటూ దొడ్డివాకిలి తెరచుకొని బయటకు పోయాడు విజయంతుడు. ఇంటికి ఈశాన్య మూలాన ఉన్న బావి దగ్గరకు పోయి తన దుష్ట తలంపుకు ప్రాయశ్చిత్తంగా అందులోకి దూకి ప్రాణార్పణ చేసుకున్నాడు విజయంతుడు. ఎంతసేపటికి రాకపోయేసరికి సుశీల బయటకు పోయి చూసింది. ఎక్కడా కనిపించకపోయేసరికి బావిలోకి తొంగి చూసింది. విజయంతుడు శవమై కనిపించాడు. ఆ దృశ్యం చూసి అవాక్కైపోయింది సుశీల. నా భర్త కోరిక నెరవేర్చలేకపోయాను. ఒక నిండు ప్రాణం పోవడానికి కారణమయ్యాను. నేను బతికి ప్రయోజనం లేదు అనుకొని తాను అదే బావిలో పడి చనిపోయింది సుశీల. ఉదయం కంజీకటి ఉండగానే లేచి స్నానపానాదులు కానించడానికి బావి దగ్గరికి పోయాడు జయంతుడు. బిందెకు చేంతాడు బిగించి బావిలోకి వదిలి బిందె నీటిలో మునిగిందో లేదోనని బావిలోకి తొంగి చూశాడు జయంతుడు. విజయంతుడి సుశీల ఇద్దరి మృతదేహాలు నీటిపై తేలి ఉండడం చూసి మాన్పడిపోయాడు జయంతుడు. అయ్యో, ఎంత పని జరిగింది!
ప్రాణ స్నేహితుడు, ప్రాణాధికమైన భార్య చనిపోయారే. వారిద్దరూ పోయాక నేను దేనికోసం జీవించాలి? నేను వారి దారిలోనే పోతాను అనుకుంటూ జయంతుడు కూడా ఆ బావిలోన పడి జీవితాన్ని ముగించాడు. విధి విచిత్రమైనది కదా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.